హలో అండి అందరికీ. ఈ వీడియోలో మనము Omkaram గురించి తెలుసుకుందాం. Omkaram అనేది ఏదైనా మతానికి సంబంధించిందా మరియు ఓంకారానికి మన ఆరోగ్యానికి ఉన్న సంబంధం ఏంటి అనే విషయాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఓం అన్నది మంత్రం కాదు, మత సంబంధమైనది అసలే కాదు. వేదాలలో నిక్షిప్తమైన ఓంకారనాదం మానవ ఆరోగ్య రహస్యానికి ఒక సూత్రం. ప్రాచీన కాలంలో ఋషులు వాతావరణ పరిస్థితులను తట్టుకొని ఉపవాస దీక్షలలో కూడా ఆరోగ్యవంతులుగా ఉండటం వెనుక ఓంకారనాదమే రహస్యం. విదేశాల్లోని అనేక యూనివర్సిటీల్లో ఓంకారనాదంపై జరిపిన పరిశోధనలో Omkaram మృత్యుంజయ జపం అని తేలింది. నాభిలో నుంచి లయబద్ధంగా ఓంకార పదాన్ని పలకగలిగితే మానవుని ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటుంది. Omkaram పదిహేను నిమిషాల పాటు ఉచ్చరించగలిగితే రక్తపోటు తగ్గుతుంది. రక్త ప్రసరణ సక్రమంగా జరిగి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక అలసట, అలజడి తగ్గి ప్రశాంతత కలుగుతుంది. ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడుతుంది. అదేవిధంగా జీర్ణ ప్రక్రియ దారిలో పడుతుంది. కిడ్నీ వ్యవస్థ క్రమబద్ధంగా పనిచేస్తుంది. థైరాయిడ్ పనితీరుని క్రమబద్ధం చేస్తుంది. ఓంకారంలో ఉన్న మహత్యం అదే. దీన్ని మతానికి జత చేయడం వల్ల Omkaram మానవాళికి కొంతవరకే ఉపయోగపడుతుంది.
ఇన్ని
ప్రయోజనాలున్నటువంటి ఓంకారాన్ని ప్రతిరోజు పదిహేను నిమిషాల పాటు ఉచ్చరించడం వలన ఆరోగ్యం పనితీరు మెరుగుపడుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.